Middle class అంటేనే అడ్జస్ట్మెంట్స్, మిడిల్ క్లాస్ అంటేనే సాక్రిఫైసెస్. ఇలా middleclass struggles నుండి పుట్టుకొచ్చింది మా ఈ middle class professionals. Ugadi అంటే కొత్త సంవత్సరానికి స్వాగతం, అన్ని రుచుల కలయిక, మన జీవితాన్ని పోలినది.
తీపి సక్సెస్ అండ్ సెలబ్రేషన్స్. పులుపు కొత్త విషయాలు, వింత విశేషాలు.
వేప డిఫికల్ట్ సిచ్యువేషన్స్.
కారం ఇన్స్పిరేషనల్ కంటెంట్.
ఉప్పు అవసరాలు. మామిడికాయ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్.
ఇప్పుడు మీరు చూసిన ప్రతి ఐటెం ఒక్కొక్కటి middleclass families లో ఒక్కొక్క ఎమోషన్ కి సంబంధించినవి. ఉగాది అసలు అర్థం అదే కదా. ఇలాంటి ఎమోషన్స్ అన్ని మా ఛానల్లో ఉంటాయన్నది ఈ వీడియో ఉద్దేశం. మా ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe our channel Middle Class Professionals.